నీ సమస్య ఏమో చెప్పు.
అదే నీళ్ళు వేస్తున్న వాన పడితే ఎట్లా చేయాలి?
వర్షం పడ్డప్పుడల్లా నీళ్ళు మొత్తం లోపలికి వస్తున్నాయి. చిన్న బాబు ఉన్నాడు సార్ మాకు, 1 ఇయర్ బాబు ఉన్నాడు.
పాములు వస్తున్నాయి, చిన్న చిన్న
పాములు వస్తున్నాయి. చిన్న పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి.
నిన్న సమస్య ఏమో, నిన్న వర్షం పడ్డప్పుడు
నిన్న మొత్తం నీళ్ళు పాములు, రెండు పాములు వచ్చినాయి.
వర్షం పడితే మొత్తం లోపలికి ఇంట్లోకి
నీళ్ళు మొత్తం ఇంట్లో దాకా పోయింది.
మొత్తం ఇల్లు చూడు, కావాలంటే లోపల దాకా చూడాలి.
బియ్యం గియ్యం అన్ని తడిసిపోయినాయి ఉన్నాయి లోపల ఆల్రెడీ.
వీడియో తీద్దామా?
డ్రైనేజీలో ఇది మోరంతా నిండడం వల్ల ఇట్లా వస్తాం.
దర్వాజా తీయండి, ఆ బండి మొత్తం బండి చూడు
మోరి నిండింది వాళ్ళ వలన.
ఆయన అడిగింది అర్థం చేసుకొని మాట్లాడు.
ఎట్లుందో.
మొత్తం లోపల వరకు వాటర్ వచ్చేస్తాయి సార్,
ఇటు చూడు బెట్ట, ఇటు చూడు, అటు కాదు.
మొత్తం అక్కడ చూడు, టీ వరకు మొత్తం లోపల దాకా.
లోపల వరకు వాటర్ వచ్చేస్తాయి. చిన్న వాన పడితే చాలు.
ఇద్దరు ప్రెగ్నెంట్ వాళ్ళు, మేము కూలికి పోయినాం,
గ్రామ పంచాయతీ నుంచి ఏమన్నా సాయం ఉందా?
గ్రామ పంచాయతీకి ఎన్నిసార్లు ఏ విధంగా ఫోన్ చేసినా ఏ రెస్పాన్స్ లేదు.
ఏం లేదు. ఇద్దరు ప్రెగ్నెంట్ వాళ్ళు, జారింది ఆమె, పెద్ద ఆమె ప్రెగ్నెంట్ ఆమె
ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు.
ఈ డ్రైనేజ్ వాటర్ ఇంట్లో పోవడం వల్ల
ఇంట్లోకి పోవడం వల్ల బురద వస్తుంది కదా, ఆ డ్రైనేజ్ బురద వచ్చేట్లా ఈ బండలు స్లిప్ అయ్యి పడ్డారు ప్రెగ్నెన్సీ వాళ్ళు.
ఇంట్లో కోడల ఎట్లా నిన్నది ఎట్లా పేరే లైన్ లేక కూర్చుంటున్నది బండల మీద. ఎట్లా చేయాలి చూడు. కావాలంటే పాములు వస్తున్నాయి.
ఉన్నది కాదు, పాతది.
వర్షం పడ్డప్పుడల్లా ఇదే పరిస్థితి వచ్చి ఇట్లా వస్తాయో నీళ్లు ఇంతకెళ్ళి ఇట్లా ఇక వెళ్తూ ఉంటాయి, ఎత్తూ ఉండాలి.
ఇంట్లోకి వచ్చిందా?
ఇక ఉన్న నలుగురు ఇటు మూల నతికి అంటారు. ఇక చూడు ఒకసారి లోపల చూడు పరిస్థితి మరి
పర్వాలేదు, మొత్తం లేబర్ని గుర్తు మాట్లాడదాం.
ఏమది పరిస్థితి. ఒకసారి ఇంకా అక్కడ వెళ్దాము.
చలో చలో చలో.
అవసరం ఉంది తిరుగుడు.
అందరు వస్తారు.
నడు.
లేకుండా లైట్లు లేవు, పాలు లేవు.
నేను నంబర్
చేయలేవా? చేయలేవా? మరి నీ ఇంటి ముంగట నీ కన్ను కనిపిస్తలేవా?
ఇప్పుడు చెప్పాలి.
ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు
నేను చెప్పుడు కాదు, నీతోనే ఉన్నది వదినా, నీతోనే ఉన్నది. ఇప్పుడు
ప్రతి సంవత్సరం మా పిల్లలకు ఇన్స్పెక్షన్, ప్రతి సంవత్సరం హాస్పిటల్ పోయినా నా దగ్గర రిసిప్ట్లు ఉన్నాయి. ఇన్స్పెక్షన్ ఈవోకు చెప్పినాము, సర్పంచ్ సాబుకి అయితే 100 సార్లు చెప్పినాము.
ఇది మొత్తం ఇంట్లోనే.
ఈ సర్పంచ్ కాదు, 20 సంవత్సరాల సంధి ఉన్న సర్పంచ్ కాడికి చెప్పుకుంటూ వచ్చినాము.
ఇప్పుడు సర్పంచ్
20 సంవత్సరాల సంధి ఉన్న సర్పంచ్ చెప్పినాము. ఈ సత్యనారాయణ సార్కి చెప్తే అస్సలు ముఖమే పెట్టాడు ఆయన.
ఈ విధంగా మోర్ ఇది హైట్ చేస్తేనే కదా.
ఎంపీ తిరిగి చెప్తే ఆడాలం మేము, మా ఇంట్లో మగవాళ్ళు లేరు. 20 సంవత్సరాల సంధి చెప్తున్నాం, 20 సంవత్సరాల
మొత్తం పైనుంచి
100 సార్లు నేను సత్యనారాయణ సార్
రావాలి, చూడాలి, వెళ్ళిపోవాలి తప్పించి వేరేది ఏమీ లేదు ఇక్కడ.
మీ సొంత డబ్బులా?
చెప్తే ముఖం
ఓట్ల కోసం వస్తారు, ట్యాక్స్ల కోసం వస్తారు తప్పించి ఇక్కడ మన ప్రజ ఏం అవసరాలు ఉన్నాయి అవి ఏం చూడరు ఇక్కడ. ఇక్కడ మోరి నిండితే మొత్తం సముద్రం లెక్క అయిపోతుంది. ఇక్కడ నడవనికి రాదు కనీసం.
నా దగ్గర వీడియో ఉంది, నా దగ్గర వీడియో ఉంది.
చీకట్లో మనం అడుగు పెట్టాం రాదు ఇక్కడ.
సొంతంగా వేసుకున్నది, సొంతంగా వేసుకున్నది.
సొంతం పైసలు పెట్టి మన జేబుతో
खाली टैक्स पैसे का वास्ते भाग क्या रे, क्या बोलते पैसे।
20 సంవత్సరాల సంది ఎవరైతే ముఖం ఇట్లా పెట్టారు. అవతల
ఇది ఒక మోరే అర్ధ గజం.
మోరి ఉండేది.
మరి మోరి ఏమైంది ఇక్కడ అన్ని?
మోరి పైప్.
నారాయణ
చెప్తుండు.
ఇప్పుడే మాట్లాడి నువ్వు భరత్ లొలి చేయకు అంటుండు, ఈవోకి చెప్తా అంటుండు. కాలు మొక్కుడు ఒకటే తక్కువ ఉన్నది సార్. ఇగో ఈవో స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పినాము, ఎలాంటి స్పందన లేదు. ఇన్ఛార్జ్ అయితే దాసు, గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ దాసు, ఆయన చేతి కింద 30 మంది లేబర్, 30 మంది కాలు మొక్కినాం కానీ ఎవరు స్పందించడం లేదు. ఎందువలన నేను ప్రైవేట్ లేబర్ను పెట్టుకున్నా సార్. ఈరోజు నా సొంత పైసలు పెట్టి ప్రైవేట్ లేబర్ను పెట్టుకున్నా.
రండి ఇగో చెత్త ప్రైవేట్ లేబర్.
ఇగో బండి తీసేయి, నా సొంత అమౌంట్ పెట్టి. ఇగో ఈ లైన్ చూడండి, ఇగో సొంత లేబర్ వరకు నడుస్తుంది ఆల్రెడీ. నా సొంత లేబర్ పెట్టి మా ఇంటి చుట్టూ ఇంటింటికి 10-10 రూపాయలు చందా చేసినాం ఇంటింటికి.
అరే గెలిచిన అంటే అరే అయిపోయిన తర్వాత మర రారా, మర రా అవుట్లాడడానికి. ఇప్పటికీ అయిపోయిందా? అటే వస్తారు, ఇటు రారు
సార్. అట్లా నిలబడు, గంపలు ఎత్తుకోరు. ప్రైవేట్ లేబర్ సార్ ఇది సొంతగా. ఓకే,
లేబరు పంచాయతీ మీ ప్రైవేట్ లేబరా?
పంచాయతీ వల్ల మాకు ఎలా 10 రూపాయలు ఒక్కరు కాదు, ఇంటింటికి ఎంతమంది ఇండ్లు ఉన్నాయో ఒక 100 ఇండ్లు ఉన్నాయి, 1000 రూపాయలు జమ చేసుకొని వాళ్ళకు లేబర్ను మాట్లాడుకొని పని చేపించుకుంటున్నాం.
ఇంకోటి భరత్, ఇంకోటి
అయ్యో ఈయన మాట్లాడతాడు.
మాట్లాడు. ఇది ఇంతటితోనే కాకపోతే
మోర్లు తీస్తలేరు సార్. చూడండి మోర్ల పరిస్థితులు ఎట్లున్నాయి. చిన్న వానకే మొత్తం ఇంటి ముందు వరదలే వారుతున్నాయి నీళ్ళన్నీ. ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ పాములు వస్తున్నాయి. ఇంకా మా దగ్గర కావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ఎవరికైనా గ్రామ పంచాయతీ వాళ్ళకు చెప్తే వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఎదురు బెదురు మాట్లాడుతున్నారు సార్. దీనికి మీరు
సర్పంచ్
పైదాకా పోగలుగుతాం మేము. ఇక్కడ న్యాయం న్యాయం జరగనిచ్చో మెదక్ కలెక్టర్ ఆఫీస్ దాన్ని ఏది కానీ ఎక్కడికైనా పోయి ధర్నా చేయగలుగుతాము, రాస్తా రోకైనా చేయగలుగుతాము.
మాకు న్యాయం జరగలేదు అనుకో సార్. కలెక్టర్ ఆఫీస్ మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం సార్. రోడ్డు పైన
రెండో వాడిది.
గ్రామ పంచాయతీలో ఇప్పుడు కింది స్థాయి సిబ్బంది
ఇంకో విషయం, ఇంకో విషయం సారు, ఇంకో విషయం, మా గల్లీలో చెత్త ట్రాక్టర్ రావడానికి నేను ఇంతకు ముందు ఈవో సార్కి ఫోన్ చేశాను, మంచిది పంపిస్తా అని చెప్పాడు.
గ్రామ పంచాయతీలో
గత 3 నెలలు అవుతుంది. అక్కడ పోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి. చెత్త ఎటు పడేయాలి మేము?
వీళ్ళ అమ్మ నిన్న జారి పడిపోయింది.
ఎటు పడేయాలి చెత్త? ట్రాక్టర్ నా గల్లీకి రాదంట. సీసీ చేసినాం, పెద్ద రోడ్డు ఉంది, ట్రాక్టర్ ఎట్లా రాదు? డ్రైవర్కి అడిగాను, ట్రాక్టర్ రాదంటూ. ఎంఆర్ఓ మేడంకి ఇంతకు ముందు చెప్పిన పంపిస్తా అన్నది. ఎంఆర్ఓ మేడం ఎక్కడో ఈవో ఎక్కడో తెలియదు మాకు. ట్రాక్టర్ మాకు రావాలి. చెత్త బండి మొత్తం గల్లీ ముంగటికి వెళ్ళి పోవాలి బండి.
ఇగో ఫోన్ నో రెస్పాన్స్ టుడే.